ఈశ్వరపురం భవానీమాత గడి చాలా మంచిగా ఉంటుందండి. చాలా పెద్దగా ఉంది. మంచి పురాతనమైన గుడి. చాలా మంచిగా లోపల మంచిగా కట్టిస్తారు. చాలా పెద్దగా కట్టిస్తారు. గ్రామస్తులందరూ కలిపి, పెద్దలందరూ కలిపి. ఇది లోపలికి పోనీకి దారి అది. దుర్గా భవాని మాత టెంపుల్ లోపల పోతే బాగా పెద్దగా ఉంటుందండి. మెయిన్ రోడ్డు కంటే పెద్దగా అన్నీ మంచిగా కట్టిస్తారు. బోర్లు అన్నీ వేస్తారు. గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు. Thank you అండి. దుర్గా భవాని మాత గుడి, ఇస్మార్ ఖాన్పేట్. ఇస్మార్ ఖాన్పేట్ భవాని మాత గుడి. జయ అంబికా మాతా, జై భవాని మాతా నమః. జయ అంబికా మాతా, జై భవానీ మాతా, జై భవానీ మాతా की జై. అంబికా మాతా జై భవానీ మాతా, జై భవానీ మాతా, దుర్గా భవానీ మాతా की జై. దుర్గా భవానీ మాతా की జై. దుర్గా భవానీ మాతా నమః. దుర్గా భవానీ మాతా నమః. లక్ష దీపాలు ఇక్కడనే వెలిగిస్తారండి. ఈశ్వరపురం అంటారండి. సంగారెడ్డి జిల్లాలో ఈశ్వరపురం శ్రీ భవానీ దుర్గా భవానీ మాత గుడి ఇక్కడనే చాలా పెద్దగా ఉంటుందండి. లక్ష దీపాలు వెలుగుతాయి. చాలా పెద్దగా కట్టడం పెద్దగా జరుగుతుంది. చాలా భారీ నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. అన్నదానము లక్ష దీపాలు పున్నం రోజు పెడతారండి. మంచిగా కట్టిస్తారు పూజారులు అందరూ. మన ఇస్మార్ అదే ఈశ్వరపురం గ్రామస్తులు మొత్తం అందరు కలిసి మంచిగా చేసి మంచిగా గవర్నమెంట్కి సహకారం ఇచ్చి మంచిగా కట్టిస్తున్నట్టున్నారు. జై భవానీ మాతాకి జై, బోలో భవానీ మాతాకి జై. ఈశ్వర్పూర్ అంటారండి ఇది గ్రామం. ఈశ్వర్పూర్ సంగారెడ్డి గ్రామం అండి ఇది. చాలా మంచిగా కట్టిస్తున్నారు అండి.
చాలా పెద్దగా ఉందండి ఇది. లోపల బోర్ వేస్తుర్రు, వెనుక చాలా మంచిగా కట్టిస్తుర్రు. ఈశ్వరపురం అండి. వెనుక సైడ్ ఇక్కడ చూడండి. జై భవానీ మాతా కీ జై, బోలో భవానీ మాతా కీ జై, జై భవానీ మాతా కీ జై, జై భవానీ మాతా కీ జై, జై భవానీ మాతా కీ జై. గోపురం చూడండి, గోపురం చూడండి. జై బోలో భవానీ మాతా కీ జై. గోపురం చూడండి, వెనుక భాగం ఇది. మొత్తం లక్ష దీపాలు ఇక్కడనే వెలుగుతాయండి. కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడనే లక్ష దీపాల మీద వెలుగుతాయండి. చాలా పెద్ద పురాతనమైన గుడి, చాలా పెద్దగా ఉంటుందండి. ఇది కట్టడం చాలా చాలా మంచిగా గుడి, చాలా మంచిగా కట్టించారండి, చాలా మంచిగా కట్టించారు. పురాతనమైన గుడి. వెనక భాగం ఇది, వెనక భాగం అండి ఇది. మొత్తం పురాతనమైన వెనక భాగం అండి ఇది. అమ్మవారి వెనక భాగం, కాళికా అమ్మవారి అవతారంలో ఉన్న అమ్మవారు. వెనక భాగం పార్వతి, దుర్గా భవాని మాత, లక్ష్మీమాత, జయ భవాని మాత. ఇది వెనక భాగం అండి ఇది. ఇది వెనక భాగము. జయ దుర్గా భవాని మాతాకి జై. ఇది ఇంకా కట్టేయడం చాలా జరుగుతుందండి, చాలా మంచిగా. ఈశ్వరపురం గ్రామం, సంగారెడ్డి డిస్టిక్, ఈశ్వరపురం. చాలా మంచిగా కట్టిస్తున్నారండి. అందరికీ ధన్యవాదాలు. గ్రామస్తులకు, ఈశ్వరపూర్ గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు అండి. మంచిగా కట్టిస్తున్నారు. సర్పంచులు అందరికీ నమస్కారం, నమస్కారం. వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. చాలా మంచిగా కట్టిస్తున్నారండి. హిందూ దేవాలయం, సరస్వతి మాత, దుర్గాభవాని మాత, అందరు మాతలు ఇక్కడనే ఉన్నారండి. అందరూ గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం అండి. ఈశ్వరపురం ఇంత అభివృద్ధి చెందడం చాలా మంచిగా మంచిగా అనిపిస్తుందండి. నాకైతే సంతోషంగా ఉంది. ఇంత పెద్దగా కట్టడం చాలా మంచిగా ఉందండి. ఈశ్వరపురంలో ఇంత పెద్దగా మంచిగా లక్ష దీపాలు ఇక్కడనే పెడతారండి. ఇక్కడ పెడతాము, ఆ లక్ష దీపాలు ఎండలో పెడుతుండండి. ఇప్పుడు అందు గురించి లక్ష దీపాలు పెట్టేందుకు మొత్తం ఇట్లా నీడగా చేసి, లక్ష దీపాలు పెట్టేందుకు నీడగా చేసి చాలా సహకరించిన గ్రామ పెద్దలకు, గ్రామ పంచాయతీ సర్పంచులకు, పెద్ద పెద్ద ఎవరెవరు పెద్ద పెద్ద ఉన్నారు వాళ్ళందరికీ సహకరించిన అందరి పెద్దలకు అందరికీ నమస్కారాలండి. ఈశ్వరపురం చాలా అభివృద్ధి చెందడం, చాలా మంచిగా జరగడం, చాలా మంచిగా జరగడం, చాలా సంగారెడ్డిలో పెద్ద పురాతనమైన గుడి అంటే ఇదేనండి. దుర్గాభవాని మాత గుడి చాలా మంచిగా నచ్చిన గుడి ఇది. జై బోలో దుర్గాభవాని మాతాకి జై. ఇది పురాతనమైన గుడి. లక్ష దీపాలు వెలుగుతాయి, అన్ని పున్నం రోజు వెలుగుతాయండి. జై బోలో భవాని మాతాకి జై. ఇగో చూపెడుతున్నానండి చూడండి.
ఈ లక్ష దీపాలు ఇక్కడనే పెడతారండి. చుట్టూ చుట్టూ ఎక్కడైనా సరే లక్ష దీపాలు ఇక్కడనే పెడతారండి. అన్ని చెప్పు మొత్తం చుట్టూ తిరిగి తీసుకొని రాలే. ఈరోజు అంతా మొత్తం తీసానండి ఈశ్వరపురం. జై భవానీ మాతాకి జై, జై భవానీ మాతాకి జై. లక్ష దీపాలు ఇక్కడనే పెడతారండి. ఈశ్వరపురం ఇది. గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. ఇంత పెద్ద ఎత్తున కట్టిపియడం వల్ల ఇక్కడ మంది సంగారెడ్డి అండి, సంగారెడ్డి అండి. ఇక్కడ ఇంత మంచిగా కట్టించినందుకు గ్రామ పెద్దలకు అందరికీ నమస్తే. గ్రామ పెద్దలకు అందరికీ నమస్తే. అందులోనే వార్డు నెంబర్ అందరికీ నమస్కారము. చాలా పెద్దగా కట్టించినందుకు లక్ష దీపాలు వెలుగుతున్న లక్ష దీపాలు పున్నం రోజు వెలుగుతాయండి. అందుగురించే కట్టించారు. నీడ గురించి, నీడ గురించి అట్లనే చలి గాలి వాన ఏది రాకుండా చేయడం చాలా మంచి జరిగింది. చాలా మంచిగా జరుగుతుంది. అందుగురించే ఇంత పెద్ద కట్టించడం చాలా మంచి శుభమని తెలుపుతున్నామండి. Thank you. YouTube channel Aditya Tej Creation 706 YouTube channel Sangareddy. Thank you అండి. నా పేరు P Tukaram, Piraji Tukaram. Thank you. Subscribe చేసి లైక్ కొట్టి నాకు ఒక లైక్ కొట్టండి. Thank you very much. Like కొట్టండి. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంటుందండి, అమ్మవారి గుడి, ఇంకో అమ్మవారి గుడి. అక్కడ వెళ్దామండి, ఎట్లుంటుందో చూద్దామండి. మా పిల్లలు అక్కడ పోయి చూద్దామండి. జై బోలు మాత. ఇదంతా గడి అండి. ఇప్పుడు మనము చూసింది ఇదంతా గడే అండి. ఒకప్పుడు ఇదంతా గడే ఉంటుండే అండి. ఇప్పుడు మొత్తము మంచిగా గడి తీసి, గడి ఉన్నది అట్లనే చుట్టుముట్టు గడి ఉంటుందండి. ఇప్పుడు తీసిన చూడు, ఇదంతా ఇక్కడ గడి మొత్తం ఇదంతా గడి అంతా ఇగో అన్నీ కట్టిస్తురండి. లక్ష దీపాలు పున్నం రోజు వెలిగిస్తారు కదా, లక్ష దీపాల గురించి ఇట్లా కట్టించిరండి గాలి తగలకుండా. ఇదంతా గడి అండి. గడి అమ్మాయిగో నవగ్రహాలు. ఓం నమ శివాయ. శివరాత్రి శివుని గుడి ఇది. పుణ్యం చేసుకున్న శివుడు. ఓం నమో శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం శ్రీఆంజనేయం ప్రసన్నాంజనేయం. నాగులమ్మ తల్లి ఉంది, శివపార్వతి పరమేశ్వరుడు ఉన్నాడు. అనుకున్న పనులు అవుతాయండి. ఇక్కడ గడి ఉంది చూడండి, పురాతనమైన గడి. అనుకున్న కోరికలు నెరవేరితే ఇక్కడ కడతారండి. ఇక్కడ అనుకున్న ఏమన్నా నెరవేరితే ఇక్కడ కడతారండి. ఇది ఇక్కడ గుడి అండి, అమ్మవారి గుడి.
ఏదైనా కోరికలు ఉంటే కోరికలు నెరవేరితే ఇక్కడ కడతారండి. కట్టినాక, కోరికలు నెరవేరినాక తర్వాత తీసేసి నదిలో వేస్తారండి, పారే నదిలో వేస్తారండి. ఓం నమః శివాయ, ఓం నమో పార్వతీ దేవి మాతా జై, లక్ష్మీ మాతా की జై. ఓం నమో లక్ష్మీ మాతాయ నమః. ఓం నమో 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 లక్ష్మీదేవి మాత జై. విఘ్నేశ్వరరాజు, విఘ్నరాజ, విఘ్నరాజ, విఘ్నేశ్వర రాజ, విఘ్నరాజ, విఘ్నరాజ, విఘ్నేశ్వర రాజ, విఘ్నరాజ, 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 విఘ్నరాజ. ఓం నమో విఘ్నేశ్వర మహారాజ్ की జై. జై విఘ్నేశ్వర మహారాజ్ की జై. విఘ్నరాజుని గుడి అండి ఇది. విఘ్నరాజుని గుడి. అమ్మ పక్కకు ఉంది, కొడుకు ఇక్కడ ఉన్నాడండి. అమ్మ పక్కకే కొడుకు ఉంటాడండి. పార్వతి అమ్మవారికి పక్కకు ఉంది, కొడుకు కుమారుడు ఇక్కడ ఉంది. జై గణేష్ మహారాజ్ की జై. జై గణపతి బప్పా మోరియా, జై గణపతి. ఓం నమో సిద్ధి వినాయకాయ నమః. ఓం నమో గణేశాయ నమః. ఓం నమో గణపతే దేవి మాతాయ నమః. ఓం నమో గణపతే నమః. సిద్ధి బుద్ధి వినాయకుడు ఇక్కడనే ఉన్నాడండి. జై గణేష్ మహారాజ్ की జై. గడి బాగానే పెద్దగా కట్టిరండి. ఇంకా ఏదో బోరో ఏదో వేస్తురండి. ఇది గడి అండి. చూడండి, ఇదో గడి, చాలా పెద్ద గడి అండి. ఇప్పుడు అప్పుడు ఉండే వెనకటి కాలం గడి, చాలా పురాతనమైన గడి, చాలా మంచిగా ఉంటుందండి గడి. ఇక్కడికి రానికి చాలా కష్టం అని, చాలా మంచి ప్రదేశం ఇది. ఊరు నుంచి, హైదరాబాద్ సిటీ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి చూసి పోతారండి. Thank you అండి. మా ఛానల్కు, ఆదిత్య తేజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐటమ్ కొట్టి లైక్ కొట్టే చాలా మీ మేలు మర్చిపోనండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి లైక్ కొట్టండి. Thank you, thank you, thank. నమస్కారం అండి అందరికీ. నమస్తే అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారం. మా ఆదిత్య తేజ్ క్రియేషన్స్ 706 సంగారెడ్డి, సంగారెడ్డిలో యూట్యూబ్ ఛానల్, మాదొక ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి మాకు బెల్ ఐటమ్ కొట్టాలని కోరుకుంటూ, జై భవానీ మాతాకి జై, బోలో భవానీ మాతాకి జై. హలో ఫ్రెండ్, Piraji Aditya Tej Creation 706, Piraji Tukaram 706 YouTube channel, సంగారెడ్డిలో యూట్యూబ్ ఛానల్ అండి. సబ్స్క్రైబర్ చేసి లైక్ కొట్టి బెల్ కొట్టండి. కంపల్సరీ మీకు రుణపడి ఉంటాము. సబ్స్క్రైబ్ చేసిన వారికి అందరికీ రుణపడి ఉంటాము. కరెక్ట్ బెల్ కొట్టి మాకు జర సబ్స్క్రైబర్ ఎక్కువ అయ్యేటట్టు చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ ఎక్కువ అయ్యేటట్టు చూడండి ఫ్రెండ్స్. మీరుంటేనే మేము ఉన్నామండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐటమ్ కొట్టి మాకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐటమ్ కొట్టండి, బెల్ కొట్టండి. మాకు లైఫ్ ఇవ్వండి. సబ్స్క్రైబర్ చేస్తే మాకు లైఫ్ ఇచ్చినట్లయితే ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఏమన్నా ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Piraji Aditya Tej, Piraji Tukaram 706 YouTube channel. ఇద్దరు ఒకటే ఛానల్. మా కొడుకు పేరు ఆయన ఛానల్తో పెట్టాను, సక్సెస్ అయ్యాను. 3400 సబ్స్క్రైబర్ అయ్యారు. ఇంకా మీరు ఇంకేమన్నా సబ్స్క్రైబర్ చేయాలని మేము కోరుతున్నా. అందరికీ అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు, వదినలకు అందరికీ నమస్తే, చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం, సార్లకు అందరికీ, ప్రతి ఒక్కసారికి అందరికీ నమస్కారం సార్. అందరూ సబ్స్క్రైబర్ చేసి లైక్ కొట్టి బెల్ కొట్టండి. లైక్ కొట్టి జర సంగారెడ్డి యూట్యూబ్ ఛానల్ Piraji Aditya Tej, Piraji Tukaram YouTube channel 706 Sangareddy local YouTube channel like కొట్టి సబ్స్క్రైబ్ చేసి thank you. నమస్కారం ఫ్రెండ్స్, నమస్తే అక్క చెల్లెళ్ళు, నమస్తే అన్నదమ్ముళ్ళు అందరు. మీరే నాకు సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు, పాదాభివందనాలు, నమస్కారం. మీరే దేవుళ్ళు, నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే మీరే నాకు దేవుళ్ళు. మీతో ఉంటే నేనున్నా. అది మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో పుణ్యం.
మీరు మీ పాదాభివందనం. నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. అన్నది పుట్టినరోజు వస్తుంది 20 తారీఖు. మంచి ఘనంగా ఏదన్నా చేసి కేక్ కోసి అన్నదానం ఏదైనా అన్నదానం కార్యక్రమం చేయాలనుకుంటున్నా. Thank you friends. Subscribe చేసి బెల్ ఐటమ్ కొట్టి సబ్స్క్రైబ్ కంపల్సరీ కొట్టండి. చాలా మంచి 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 వీడియోస్ అంటే దేవుని వీడియోస్ చాలా ఎక్కువ పెడతా అండి. దేవుని గురించి చాలా పెడతా, అన్ని దేవుని ఎక్కువ పెడతా నేనైతే. చాలా మట్టుకు అయితే దేవుని ఎక్కువ పెడతా. జర అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో చిన్న చిన్నవి ఉంటాయి పెడతా ఫ్రెండ్. మంచి మంచి ఇంకా మంచి మంచి వీడియో తెచ్చి పెడతా ఫ్రెండ్స్. నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి మా Piraji.AdhityaTej, Piraji.Thukaram 706 అని యూట్యూబ్ ఛానల్ మాకు ఆదరించండి. అన్నలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, మీతోనే మేము, మీరు లేకపోతే మేము లేము. ఏమన్నా దయ ఉంచి జర నమస్కారం చేస్తున్నా. అందరి పాదాభివందనం, జై, నమస్కారం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐటమ్ కొట్టి లైక్ కొట్టి. జర ఇంగ్లీష్ రాదు, సబ్స్క్రైబర్ అంటే నాకు అననికి రాదండి. సబ్స్క్రైబర్ కొట్ట బెల్ ఐటమ్ నొక్కండి అంతే. బెల్ ఐటమ్ నొక్కి సబ్స్క్రైబర్ అంటే బెల్ ఐటమే కదా సార్, కొట్టండి. అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, వదినెల్లారా, అందరికీ నమస్కారం, నమస్తే. సంగారెడ్డి YouTube channel Piraji.AdhityaTej, Piraji.Thukaram 706 YouTube channel Piraji.AdhityaTej 706. Thank you అండి, నమస్తే, జై హింద్, జై బోలో భారత్ మాతా కీ జై.